రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టబోతా ఉంది. గత పదకొండు సార్లు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రయోజనం కలిగే విధంగా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు తెలంగాణకు గమనించినట్టయితే తెలంగాణకు అన్యాయం జరిగే విధంగానే కేంద్రము తెలంగాణకు బడ్జెట్లో నిధులు కేటాయించింది. కనీసం ఎనిమిది మంది ఎంపీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ రాష్ట్రం, రాజ్యసభ సభ్యులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలంగాణ బీజేపీ పార్టీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల అవసరాలు, తెలంగాణ అభివృద్ధికి కావలసినటువంటి పథకాలు, నిధుల విషయం లోపల కేంద్రంపై ఆ పార్టీ ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణకి ఈసారి న్యాయం జరగాలనే డిమాండ్ను కాంగ్రెస్ పార్టీ పక్షాన చేస్తూ ఉన్నాం. గత రెండు సార్ల ప్రజల నిరసనను, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిరసనను మేము తెలియజెప్పడం జరిగింది. అయినా భారతీయ జనతా పార్టీ ఎటువంటి కూడా మార్పులు లేకుండా అదే వివక్షపూరితంగా తెలంగాణ రాష్ట్రానికి నిర్లక్ష్యం, అదేవిధంగా నిధుల కేటాయింపులో వివక్షను కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికైనా రేపు జరిగే బడ్జెట్కు సంబంధించి, రేపు బడ్జెట్ అయితే ఇవ్వాలి అడగడంలే. This is the last reminder from Telangana government and last reminder from Telangana Congress party. మేము గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారిని మొదలుకొంటే రాష్ట్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారితో పాటుగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాష్ట్రం నుంచి, కేంద్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అనేక మంది మంత్రులకు రాష్ట్ర అవసరాలకు సంబంధించి లిఖితపూర్వకంగా, అధికారికంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ తెలంగాణ అంటేనే, తెలంగాణ ఏర్పాటు పట్లనే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని అవమానపరిచినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వడానికి, తెలంగాణ పట్ల పూర్తిగా వివక్షపూరితంగా వ్యవహరించే విధానాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఈసారి గట్టిగా కోరుతా ఉన్నాం కేంద్రాన్ని, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలో ముఖ్యంగా త్రిపుల్ ఆర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కానీ, అదేవిధంగా ఓఆర్ఆర్ టు త్రిపుల్ ఆర్కు సంబంధించినటువంటి రేడియల్ రోడ్లకు సంబంధించి కానీ, అదేవిధంగా మెట్రో విస్తరణకు సంబంధించి కానీ, Hyderabad గోదావరి మూసి అనుసంధానానికి సంబంధించి కానీ, ఇతర విద్యా సంస్థలు, వైద్య సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక అంశాలతో పాటుగా నూతనంగా జిల్లాలు ఏర్పడ్డ తర్వాత నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలతో పాటుగా అనేక విద్యా సంస్థలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. గతంలో టూరిజం మంత్రిగా చేసినటువంటి కిషన్ రెడ్డి గారు Hyderabad నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ లేక్స్ అండ్ రాక్ సిటీ అయిన Hyderabad టూరిజం హెడ్ క్వార్టర్ కూడా ఈ యొక్క పథకాన్ని తీసుకురానటువంటి పరిస్థితి సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాం. Temple tourism, health tourism, Hyderabad historical old city ఇది, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగ యువత సమస్య పరిష్కరించడానికి, అదేవిధంగా మాకు సముద్ర తీరం లేదు, పోర్ట్, డ్రై పోర్టుల ఇంప్రూవ్మెంట్కు సంబంధించి, లేదా గ్రామీణ ప్రాంతాల కనెక్టివిటీ పెంచడానికి ఎయిర్పోర్టులకు సంబంధించి ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేయగలిగే అవకాశం ఉన్న దేశంలో అత్యంత చిన్న వయసు గల రాష్ట్రంగా ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఉన్న తెలంగాణ పట్ల ఆనాటి నుంచి, రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి ఈనాడు దాకా ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల వివక్ష కొనసాగిస్తూనే ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు తెలంగాణకు సంబంధించి గతంలో మీకు ఒక కారణం ఉండే, కేసీఆర్ గారు మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడగం, కేంద్ర ప్రధానమంత్రి వస్తే కలవం అనేటువంటి ఒక నియంతృత్వ వైఖరి ఉండొచ్చు. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చినా, కేంద్ర మంత్రులు తెలంగాణకు వచ్చినా, ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులందరం అనేక సందర్భాల్లో వారిని కలవడం జరుగుతూ ఉంది. కానీ కానీ భారతీయ జనతా పార్టీకి మాత్రం ఎక్కడ కూడా ఇసుమంతా కూడా చలనం కలగడం లే. మేము అడుగుతున్నది ఏంటి, మా రాష్ట్రం నుంచి కడుతున్నటువంటి పన్నుల రూపంలో ఇస్తున్నటువంటి డబ్బు కానీ ఆదాయాన్ని కానీ మొత్తంగా తెలంగాణ అభివృద్ధి కొరకు ఖర్చు పడదు అని చెప్పడం లే. ఫెడరల్ సిస్టమ్, జాతీయ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రం, జాతీయ విధి విధానాలకు అర్థం కలిగినటువంటి పార్టీ. కానీ వివక్ష, నేను పక్క రాష్ట్రాలతో పోటీ కానీ పక్క రాష్ట్రాలకు ఇవ్వడాన్ని వ్యతిరేకించడం కానీ చేస్తలేను. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలు తెలంగాణ ప్రజల, తెలంగాణ ఆకాంక్షలకు వ్యతిరేకంగా తెలంగాణను అవమానపరుస్తున్న విధంగా బీజేపీ చర్యలు ఉన్నాయి. అందుకని మరొక్కసారి కోరుతా ఉన్నా, ఫిబ్రవరి ఒకటి ఆదివారం అయినప్పటికీ మీరు బడ్జెట్ పెడతా ఉన్నారు. కానీ మరి ఆ ఆదివారం పౌర్ణమి కూడా అవుతా ఉంది రేపు పొద్దున. పౌర్ణమి తెలంగాణకు వెలుగునిస్తుందా? పౌర్ణమి తెలంగాణకు ఈ భారతీయ జనతా పార్టీ చీకటి చేస్తుందా? రేపటి బడ్జెట్లో తెలియ తెలుస్తుంది. తప్పకుండా కోరుతా ఉన్నాం. ఇలా రాష్ట్రం నుంచి వచ్చే పన్నులకు సంబంధించి ఫెడరల్ సిస్టంలో ఎవ్రీ రైట్ తెలంగాణ ప్రభుత్వానికి ఉంది. తెలంగాణ అభివృద్ధికి సంబంధించి గతంలో మాదిరిగా కాకుండా మేము అడుగుతున్నటువంటి ప్రధానమంత్రి గారికి అనేకమైనటువంటి లిఖితపూర్వక అంశాలు ఇచ్చినప్పటికీ మరి ఈ అంశం లోపల ఎక్కడ కూడా చలనం ఏదో ఒకటో అడపా దడపా ఇచ్చుకుంటున్న పోతున్నటువంటి పరిస్థితి. అందుకని మరొక్కసారి కోరుతా ఉన్నా, తప్పకుండా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి కానీ, పట్టణ ప్రాంతాలకు సంబంధించి కానీ, అదేవిధంగా రైల్వే కనెక్టివిటీకి సంబంధించి కానీ, నూతనంగా రైల్వే ఏర్పాట్లకు సంబంధించి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవేవైతే రావాలో, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి మా ప్రతిపాదనలకు సంబంధించి తప్పకుండా కేంద్రం నిధులు ఇవ్వాల్సిందే. తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇది. వివక్షకు గురైతున్నామనేటువంటి ఒక ఆవేదనతో ఉన్న తెలంగాణ ప్రజలకు ఈ బడ్జెట్లోనైనా అటువంటి ఆవేదనను తొలగిస్తారని ఆకాంక్షిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచిన ఎంపీలారా, మీ గొంతును విప్పండి. తమిళనాడు మాదిరిగా రాష్ట్ర రాజకీయాల్లో ఎన్ని అంశాలున్నా అంతర్గతంగా పోరాటం చేసుకుంటారు. కానీ ఢిల్లీకి వెళ్ళాల్సి వచ్చినాడు అందరూ కూడా ఐక్యంగా ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడేటువంటి సంస్కృతి సంప్రదాయం అక్కడ ఉంది. నేను తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎంపీలందరూ కూడా ఇప్పటికే మీ సహకారాన్ని అడుగుతా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా పార్లమెంటు సభ్యులతో అనేక సమావేశాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాలకు సంబంధించి మరి విపులంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చర్చ వారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అందులో పాల్గొన్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా రాష్ట్ర ప్రయోజనాలకు కలిసి వస్తామనేటువంటి కొన్ని సందర్భాలు చెప్పినారు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం వివక్ష పూరితంగా తెలంగాణ పట్ల మరి వారికి ఉండబడినటువంటి ఆ అకారణమైనటువంటి ద్వేషభావంతో మరి ఇక్కడ ఎందుకో నిధులు కేటాయించలేరు. కాబట్టి మరొక్కసారి పెండింగ్ ప్రాజెక్టులకు, ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు, న్యూలీ ప్రపోజ్డ్ ప్రాజెక్టులకు, ఇరిగేషన్కి సంబంధించి కానీ లేదా మరి రైతాంగానికి సంబంధించి కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి కానీ అన్ని రకాలుగా కేంద్రము తెలంగాణ ఈ దేశంలో అంతర్భాగమైనటువంటి ఒక ప్రోగ్రెసివ్ రాష్ట్రము. దీనికి అన్ని రకాలుగా ఈ రాష్ట్రం ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకొని ముందుకు పోతున్నప్పుడు దానికి అనుగుణంగా కేంద్రము సహకరించ సహకరించాల్సిన అవసరం ఉంది. అది భారత్ ఫ్యూచర్ సిటీ కావచ్చు లేదా ఇంకొకటి కావచ్చు, అన్ని రకాలుగా రాష్ట్ర ఆలోచనలకు అనుగుణంగా కేంద్రం సహకరించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఉండాలని కోరుతా ఉన్నాం. మేము శాసనసభ వేదికగా ఈ అంశాలన్నీ చర్చ చేసి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి నిరసన కూడా చెప్పినాం. భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి నాయకత్వంలో ఢిల్లీకి వచ్చి అన్ని పార్టీల వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి నాయకత్వం వహించి మార్గదర్శకత్వం వహించమని కూడా చెప్పినాం. కానీ చలనం లేదు. మేముగా పార్టీగా కాంగ్రెస్ అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వంగా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులం ఆయా శాఖలకు సంబంధించి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఢిల్లీలో పెండింగ్ ఉన్నటువంటి అన్ని అంశాలను ఆమోదించి తెలంగాణకు న్యాయం చేయాలని కోరినప్పటికీ గత కంటిన్యూస్లీ బడ్జెట్లలో తెలంగాణకు అన్యాయం చేస్తూనే వస్తూ ఉన్నారు. కనీసం రేపటి బడ్జెట్ ఆదివారం పౌర్ణమి, కనీసం విశ్వాసం వాళ్ళంతా కూడా ఒక డిఫరెంట్ మెథడ్లు ఆలోచిస్తున్నప్పుడు తెలంగాణ ప్రజలకు ఒక వెలుగునిచ్చేటువంటి బడ్జెట్ కావాలి. యూనివర్సిటీలు ఉన్నాయి, యూనివర్సిటీలు అభివృద్ధికి కావచ్చు, ఇతరత్ర అనేకమైన విద్య, వైద్య, వ్యవసాయిక, పారిశ్రామిక ఉపాధి అవకాశాలకు సంబంధించి అన్ని రకాలుగా సహకారం ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
సార్, ఉమ్మడి రాష్ట్రంలో బస్ టెర్మినల్స్కు బస్సెస్కు సంబంధించి నిధులు భారీగా కేటాయించారు యూపీఏ గవర్నమెంట్. అటువంటి ప్రపోజల్స్ ఏమైనా పంపి అన్వయించాలి?
ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్కు సంబంధించి పిఎం ఈ డ్రైవ్ కింద కొంత బస్సులకు సంబంధించి పొల్యూషన్ రహితంగా ఉండాలని ప్లాన్ చేస్తారు. అది వస్తుంది, ఆ దేశమంతా ఇస్తారు, నాకు కూడా ఇస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ కొత్త రాష్ట్రము, తెలంగాణ ఒక విజన్ తోటి ముందుకు పోతా ఉంది, తెలంగాణ గ్రోత్కు స్కోప్ ఉంది. మిగతా రాష్ట్రాలు ఎన్నో ఎగ్జాస్ట్ అయిపోయినాయి. ఇక్కడ లివింగ్కి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు, విస్తీర్ణకు సంబంధించి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అది పారిశ్రామికీకరణంగా కావచ్చు, ఇతరత్ర అన్ని రకాలుగా. కాబట్టి కేంద్రము గతంలో పది సంవత్సరాలు మమ్మల్ని అడగలేదు అనేటువంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. అది మార్పు చేసుకొని మేము అనేక సందర్భాల్లో కోరుతున్నాం, మాకు సహకరించమని అడుగుతాను.
సార్, ఉమ్మడి తెలంగాణ ఏర్పడిన తర్వాత కేవలం రెండు బస్ డిపోలు మాత్రమే ఏర్పడ్డాయి సార్. ఇప్పుడు ఏమైనా కొత్తగా బస్ డిపోలు ఏర్పాట్లు?
తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది రాష్ట్ర సంబంధించిన బస్ డిపో ఏర్పాటు వచ్చింది, ఇది సెంట్రల్ వచ్చినా మాట్లాడుతున్నాం.
లేదు సార్,
బస్ డిపోలకు కేంద్రానికి సంబంధం లేదు.
లేదు సార్, గతంలో మనకు బస్ టెర్మినల్స్ కాచిగూడ కానీ
అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఏర్పాటు చేస్తాం. ఆ మూసేస్తాన్న ఆర్టీసీని మంచిగా చేసి అది మళ్ళొక సందర్భంలో మాట్లాడుకుందాం. బ్రదర్,
బడ్జెట్లో కూడా ఈ బడ్జెట్లో కూడా కేంద్ర గవర్నమెంట్ అది ఎంపీ మంది ఎంపీలే బాధ్యత వహించాల్సిందే కదా.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యులు బాధ్యత వహించాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళ పరపతిని ఉపయోగించి మేము అడుగుతున్నటువంటి ఏం తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలే కాబట్టి వారు ఈ సమావేశాలు పెట్టినప్పుడు వారు కూడా వాటి పట్ల సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి కాబట్టి తప్పకుండా వారు వారి యొక్క చొరవను వారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ పైన ఒప్పించి మెప్పించి ఇతర రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి నిధుల కేటాయింపు మాదిరిగా తెలంగాణకు జరగాలి. కానీ వివక్షపూరితంగా జరిగితే తప్పకుండా తెలంగాణ భారతీయ జనతా పార్టీ తెలంగాణ భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి లోక్సభ రాజ్యసభ సభ్యులదే బాధ్యత
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇలా చేస్తున్నారంటారా బడ్జెట్?
అనుకోవాల్సి వస్తుంది కదా. ఇది నేను బడ్జెట్కు సంబంధించినటువంటి స్పెసిఫిక్ బడ్జెట్ కాబట్టి చెప్తా ఉన్నా. మిగతా అంశాలన్నీ మా దగ్గర కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులను మాట్లాడుతారు.
ఒకటవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కేంద్ర ప్రభుత్వం
బడ్జెట్ను ప్రవేశపెట్టబోతా ఉంది.
గత పదకొండు సార్లు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రయోజనం కలిగే విధంగా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు తెలంగాణకు గమనించినట్టయితే తెలంగాణకు అన్యాయం జరిగే విధంగానే కేంద్రము తెలంగాణకు బడ్జెట్లో నిధులు కేటాయించింది. కనీసం ఎనిమిది మందికి ఎంపీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ రాష్ట్రం, రాజ్యసభ సభ్యులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలంగాణ బీజేపీ పార్టీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల అవసరాలు, తెలంగాణ అభివృద్ధికి కావలసినటువంటి పథకాలు, నిధుల విషయం లోపల కేంద్రంపై ఆ పార్టీ ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణకి ఈసారి న్యాయం జరగాలనే డిమాండ్ను కాంగ్రెస్ పార్టీ పక్షాన చేస్తూ ఉన్నాం. గత రెండు సార్ల ప్రజల నిరసనను, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిరసనను మేము తెలియజెప్పడం జరిగింది. అయినా భారతీయ జనతా పార్టీ ఎటువంటి కూడా మార్పులు లేకుండా అదే వివక్షపూరితంగా తెలంగాణ రాష్ట్రానికి నిర్లక్ష్యం, అదేవిధంగా నిధుల కేటాయింపులో వివక్షను కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికైనా రేపు జరిగే బడ్జెట్కు సంబంధించి, రేపు బడ్జెట్ అయితే ఇవ్వాలి అడగడంలే. This is the last reminder from Telangana government and last reminder from Telangana Congress party. మేము గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారిని మొదలుకొంటే రాష్ట్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారితో పాటుగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అనేక మంది మంత్రులకు రాష్ట్ర అవసరాలకు సంబంధించి లిఖితపూర్వకంగా, అధికారికంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ తెలంగాణ అంటేనే, తెలంగాణ ఏర్పాటు పట్లనే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని అవమానపరిచినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వడానికి, తెలంగాణ పట్ల పూర్తిగా వివక్షపూరితంగా వ్యవహరించే విధానాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఈసారి గట్టిగా కోరుతా ఉన్నాం కేంద్రాన్ని. తెలంగాణ ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలో ముఖ్యంగా త్రిపుల్ ఆర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కానీ, అదేవిధంగా ఓఆర్ఆర్ టు త్రిపుల్ ఆర్కు సంబంధించినటువంటి రేడియల్ రోడ్లకు సంబంధించి కానీ, అదేవిధంగా మెట్రో విస్తరణకు సంబంధించి కానీ, Hyderabad గోదావరి మూసి అనుసంధానానికి సంబంధించి కానీ, ఇతర విద్యా సంస్థలు, వైద్య సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక అంశాలతో పాటుగా నూతనంగా జిల్లాలు ఏర్పడ్డ తర్వాత నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలతో పాటుగా అనేక విద్యా సంస్థలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. గతంలో టూరిజం మంత్రిగా చేసినటువంటి కిషన్ రెడ్డి గారు Hyderabad నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ లేక్స్ అండ్ రాక్ సిటీ అయిన Hyderabad టూరిజం హెడ్ క్వార్టర్ కూడా ఈ యొక్క పథకాన్ని తీసుకురానటువంటి పరిస్థితి సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాం. Temple tourism, health tourism, Hyderabad historical old city ఇది, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగ యువత సమస్య పరిష్కరించడానికి, అదేవిధంగా మాకు సముద్ర తీరం లేదు, పోర్ట్, డ్రై పోర్టుల ఇంప్రూవ్మెంట్కు సంబంధించి, లేదా గ్రామీణ ప్రాంతాల కనెక్టివిటీ పెంచడానికి ఎయిర్పోర్టులకు సంబంధించి ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేయగలిగే అవకాశం ఉన్న దేశంలో అత్యంత చిన్న వయసు గల రాష్ట్రంగా ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఉన్న తెలంగాణ పట్ల ఆనాటి నుంచి, రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి ఈనాడు దాకా ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల వివక్ష కొనసాగిస్తూనే ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు తెలంగాణకు సంబంధించి గతంలో మీకు ఒక కారణం ఉండే, కేసీఆర్ గారు మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడగం, కేంద్రం ప్రధానమంత్రి వస్తే కలవం అనేటువంటి ఒక నియంతృత్వ వైఖరి ఉండొచ్చు. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చినా, కేంద్ర మంత్రులు తెలంగాణకు వచ్చినా, ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులందరం అనేక సందర్భాల్లో వారిని కలవడం జరుగుతూ ఉంది. కానీ కానీ భారతీయ జనతా పార్టీకి మాత్రం ఎక్కడ కూడా ఇసుమంతా కూడా చలనం కలగడం లే. మేము అడుగుతున్నది ఏంటి, మా రాష్ట్రం నుంచి కడుతున్నటువంటి పన్నుల రూపంలో ఇస్తున్నటువంటి డబ్బు కానీ ఆదాయాన్ని కానీ మొత్తంగా తెలంగాణ అభివృద్ధి కొరకు ఖర్చు పడదు అని చెప్పడంలే. ఫెడరల్ సిస్టమ్, జాతీయ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రం, జాతీయ విధి విధానాలకు అర్థం కలిగినటువంటి పార్టీ. కానీ వివక్ష, నేను పక్క రాష్ట్రాలతో పోటీ కానీ పక్క రాష్ట్రాలకు ఇవ్వడాన్ని వ్యతిరేకించడం కానీ చేస్తలేను. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలు తెలంగాణ ప్రజల, తెలంగాణ ఆకాంక్షలకు వ్యతిరేకంగా తెలంగాణను అవమానపరుస్తున్న విధంగా బీజేపీ చర్యలు ఉన్నాయి. అందుకని మరొక్కసారి కోరుతా ఉన్నా, ఫిబ్రవరి ఒకటి ఆదివారం అయినప్పటికీ మీరు బడ్జెట్ పెడతా ఉన్నారు. కానీ మరి ఆ ఆదివారం పౌర్ణమి కూడా అవుతా ఉంది రేపు పొద్దున. పౌర్ణమి తెలంగాణకు వెలుగునిస్తుందా? పౌర్ణమి తెలంగాణకు ఈ భారతీయ జనతా పార్టీ చీకటి చేస్తుందా? రేపటి బడ్జెట్లో తెలియ తెలుస్తుంది. తప్పకుండా కోరుతా ఉన్నాం. ఇలా రాష్ట్రం నుంచి వచ్చే పన్నులకు సంబంధించి ఫెడరల్ సిస్టంలో ఎవ్రీ రైట్ తెలంగాణ ప్రభుత్వానికి ఉంది. తెలంగాణ అభివృద్ధికి సంబంధించి గతంలో మాదిరిగా కాకుండా మేము అడుగుతున్నటువంటి ప్రధానమంత్రి గారికి అనేకమైనటువంటి లిఖితపూర్వక అంశాలు ఇచ్చినప్పటికీ మరి ఈ అంశం లోపల ఎక్కడ కూడా చలనం ఏదో ఒకటో అడపా దడపా ఇచ్చుకుంటున్న పోతున్నటువంటి పరిస్థితి. అందుకని మరొక్కసారి కోరుతా ఉన్నా, తప్పకుండా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి కానీ, పట్టణ ప్రాంతాలకు సంబంధించి కానీ, అదేవిధంగా రైల్వే కనెక్టివిటీకి సంబంధించి కానీ, నూతనంగా రైల్వే ఏర్పాట్లకు సంబంధించి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవేవైతే రావాలో, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి మా ప్రతిపాదనలకు సంబంధించి తప్పకుండా కేంద్రం నిధులు ఇవ్వాల్సిందే. తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇది. వివక్షకు గురైతున్నటువంటి ఒక ఆవేదనతో ఉన్న తెలంగాణ ప్రజలకు ఈ బడ్జెట్లోనైనా అటువంటి ఆవేదనను తొలగిస్తారని ఆకాంక్షిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచిన ఎంపీలారా, మీ గొంతును విప్పండి. తమిళనాడు మాదిరిగా రాష్ట్ర రాజకీయాల్లో ఎన్ని అంశాలున్నా అంతర్గతంగా పోరాటం చేసుకుంటారు. కానీ ఢిల్లీకి వెళ్ళాల్సి వచ్చినాడు అందరూ కూడా ఐక్యంగా ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడేటువంటి సంస్కృతి సంప్రదాయం అక్కడ ఉంది. నేను తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎంపీలందరూ కూడా ఇప్పటికే మీ సహకారాన్ని అడుగుతా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా పార్లమెంటు సభ్యులతో అనేక సమావేశాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాలకు సంబంధించి మరి విపులంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చర్చ, వారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అందులో పాల్గొన్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా రాష్ట్ర ప్రయోజనాలకు కలిసి వస్తామనేటువంటి కొన్ని సందర్భాలు చెప్పినారు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం వివక్ష పూరితంగా తెలంగాణ పట్ల మరి వారికి ఉండబడినటువంటి ఆ అకారణమైనటువంటి ద్వేషభావంతో మరి ఇక్కడ ఎందుకో నిధులు కేటాయిస్తలేరు. కాబట్టి మరొక్కసారి పెండింగ్ ప్రాజెక్టులకు, ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు, న్యూలీ ప్రపోజ్డ్ ప్రాజెక్టులకు, ఇరిగేషన్కి సంబంధించి కాను లేదా మరి రైతాంగానికి సంబంధించి కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి కానీ అన్ని రకాలుగా కేంద్రము తెలంగాణ ఈ దేశంలో అంతర్భాగమైనటువంటి ఒక ప్రోగ్రెసివ్ రాష్ట్రము. దీనికి అన్ని రకాలుగా ఈ రాష్ట్రం ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకొని ముందుకు వస్తున్నప్పుడు దానికి అనుగుణంగా కేంద్రము సహకరించ సహకరించాల్సిన అవసరం ఉంది. అది భారత్ ఫ్యూచర్ సిటీ కావచ్చు లేదా ఇంకొకటి కావచ్చు, అన్ని రకాలుగా రాష్ట్ర ఆలోచనలకు అనుగుణంగా కేంద్రం సహకరించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
రైల్వేస్లో, రోడ్వేస్లో బడ్జెట్లో తెలంగాణకు ప్రతి ఇయర్ అన్యాయం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈసారి ఏమన్నా ఆశాజనకంగా ఉండే అవకాశం కనిపిస్తుందా?
ఉండాలని కోరుతా ఉన్నాం. మేము శాసనసభ వేదికగా ఈ అంశాలన్నీ చర్చ చేసి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి నిరసన కూడా చెప్పినాం. భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి నాయకత్వంలో ఢిల్లీకి వచ్చి అన్ని పార్టీల వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి నాయకత్వం వహించి మార్గదర్శకత్వం వహించమని కూడా చెప్పినాం. కానీ చలనం లేదు. మేముగా పార్టీగా కాంగ్రెస్ అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వంగా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులం ఆయా శాఖలకు సంబంధించి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఢిల్లీలో పెండింగ్ ఉన్నటువంటి అన్ని అంశాలను ఆమోదించి తెలంగాణకు న్యాయం చేయాలని కోరినప్పటికీ గత కంటిన్యూస్లీ బడ్జెట్లలో తెలంగాణకు అన్యాయం చేస్తూనే వస్తూ ఉన్నారు. కనీసం రేపటి బడ్జెట్ ఆదివారం పౌర్ణమి, కనీసం విశ్వాసం వాళ్ళంతా కూడా ఒక డిఫరెంట్ మెథడ్లు ఆలోచిస్తున్నప్పుడు తెలంగాణ ప్రజలకు ఒక వెలుగునిచ్చేటువంటి బడ్జెట్ కావాలి. యూనివర్సిటీలు ఉన్నాయి, యూనివర్సిటీలు అభివృద్ధికి కావచ్చు, ఇతరత్ర అనేకమైన విద్య, వైద్య, వ్యవసాయిక, పారిశ్రామిక ఉపాధి అవకాశాలకు సంబంధించి అన్ని రకాలుగా సహకారం ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
సార్, ఉమ్మడి రాష్ట్రంలో బస్ టెర్మినల్స్కు బడ్జెట్కు సంబంధించి నిధులు భారీగా కేటాయించారు యూపీఏ గవర్నమెంట్. అటువంటి ప్రపోజల్స్ ఏమైనా మనకు పంపే ఏమైనా ఇస్తారా?
ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్కు సంబంధించి పిఎం ఈ డ్రైవ్ కింద కొంత బస్సులకు సంబంధించి పొల్యూషన్ రహితంగా ఉండాలని ప్లాన్ చేస్తున్నారు. అది వస్తుంది, ఆ దేశమంతా ఇస్తున్నారు, నాకు కూడా ఇస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ కొత్త రాష్ట్రము, తెలంగాణ ఒక విజన్ తోటి ముందుకు పోతూ ఉంది, తెలంగాణ గ్రోత్కు స్కోప్ ఉంది, మిగతా రాష్ట్రాలు ఎన్ని ఎగ్జాస్ట్ అయిపోయినాయి. ఇక్కడ లివింగ్కి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు, విస్తీర్ణకు సంబంధించి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అది పారిశ్రామికీకరణంగా కావచ్చు, ఇతరత్ర అన్ని రకాలుగా. కాబట్టి కేంద్రము గతంలో పది సంవత్సరాలు మమ్మల్ని అడగలేదు అనేటువంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. అది మార్పు చేసుకొని మేము అనేక సందర్భాల్లో కోరుతున్నాం, మాకు సహకరించమని అడుగుతాను.
సార్, ఉమ్మడి తెలంగాణ ఏర్పడిన తర్వాత కేవలం రెండు బస్ డిపోలు మాత్రమే ఏర్పడ్డాయి సార్. ఇప్పుడు ఏమైనా కొత్తగా బస్ డిపోలు ఏర్పాటు చేసి
తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది రాష్ట్ర సంబంధించిన బస్ డిపో ఏర్పాటు వచ్చింది, ఇది సెంట్రల్ వచ్చినా మాట్లాడుతున్నాం.
లేదు సార్,
బస్ డిపోలకు కేంద్రానికి సంబంధం లేదు.
లేదు సార్, గతంలో మనకు బస్ టెర్మినల్స్ కాచిగూడ కానీ
అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఏర్పాటు చేస్తాం. ఆ మూసేస్తాన్న ఆర్టీసీని మంచిగా చేసి అది మరొక సందర్భంలో మాట్లాడుకుందాం. బ్రదర్,
బడ్జెట్లో కూడా ఈ బడ్జెట్లో కూడా తెలంగాణ గవర్నమెంట్ అది ఎంపీ మంది ఎంపీలే బాధ్యత వహించాల్సింది కదా.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు సభ్యులు బాధ్యత వహించాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళ పరపతిని ఉపయోగించి మేము అడుగుతున్నటువంటి ఏం తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలే కాబట్టి వారు ఈ సమావేశాలు పెట్టినప్పుడు వారు కూడా వాటి పట్ల సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి కాబట్టి తప్పకుండా వారు వారి యొక్క చొరవను వారు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ పైన ఒప్పించి మెప్పించి ఇతర రాష్ట్రాలకు జరుగుతున్నటువంటి నిధుల కేటాయింపు మాదిరిగా తెలంగాణకు జరగాలి. కానీ వివక్షపూరితంగా జరిగితే తప్పకుండా తెలంగాణ భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి లోక్సభ రాజ్యసభ సభ్యులదే బాధ్యత
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇలా చేస్తున్నారంటారా బడ్జెట్?
అనుకోవాల్సి వస్తుంది కదా. ఇది నేను బడ్జెట్కు సంబంధించినటువంటి స్పెసిఫిక్ బడ్జెట్ కాబట్టి చెప్తా ఉన్నా. మిగతా అంశాలన్నీ మా దగ్గర కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులను మాట్లాడుతారు.